tspsc నుండి Group4కి సంబంధించిన ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ అయింది. ఇక్కడ Group4కి సంబంధించినది అని ఉంది. అదేంటిది? Instruction to candidates on certificate verification pertaining to Group4 service అని ఇక్కడ హెడ్డింగ్ అయితే ఉంది. దీంట్లో ఏముంది అంటే, it is informed that the general ranking list of Group4 services was published in the commission's website on 9th 2nd 2024. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, ఆల్రెడీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేసినాం ఎప్పుడు 9th ఫిబ్రవరి 2024లో అని చెప్తున్నారు. Next, the commission would be publishing the pickup list in the ratio 1:3 for all candidates. అయితే ఇక్కడ ఈ Group4లో 1:3 రేషియోలో క్యాండిడేట్స్ అనేటివి పికప్ చేస్తూ తీసుకుంటుందట. And 1:5 for PWD candidates in due course. ఎవరైతే వస్తుంది అని ఉన్నోళ్ళు 1:3లో ఉంటే ఉంటుంది అనే ఛాన్స్ ఉన్నోళ్ళు సర్టిఫికెట్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ కింద నోట్ ఇంకా వెబ్ నోట్ అనేది చూస్తే ఏముంది అంటే, hence it is advised to obtain all the relevant required certificates pertaining EWS అంటే economic weaker section for the year 2021 to 2022. ఇంకా కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకోవాలి. Non creamy layer for BC as shown in the annexure 2 of form. ఇంకా PWD certificate, study residence certificate, class 1 to 5th study certificate అయితే ఉంటుంది, అది కూడా రెడీగా పెట్టుకోవాలి. క్లెయిమింగ్ ఎనీ అదర్ రిజర్వేషన్, ఎవరికైతే ఏమైనా రిజర్వేషన్స్ ఉంటే ఆ reservation certificate, relaxations, qualifications, evidence of equivalent qualifications etcetera and to keep them ready. ఈ సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా ఇక్కడ దీంట్లో మెన్షన్ చేసిన సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. Next, if any candidate does not submit any of the mandatory certificates on the date of certificate verification, no further time would be given. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలోనే మనం ఇక్కడ మెన్షన్ చేసిన ఈ సర్టిఫికేట్లని వాళ్ళకి చూపించాలి. No other time would be given. ఇక్కడ ఎక్స్ట్రా టైం, ఒక సర్టిఫికేట్ మిస్ అయింది అట్లా ఇట్లా అనేది ఏం చెప్పకుండా ఎక్స్ట్రా టైం అయితే ఇవ్వరు అని చెప్తున్నారు. ఇది Group4కి సంబంధించిన వెబ్ నోట్. ఇది మొత్తం Group4కి సంబంధించిన వెబ్ నోట్. ఎవరైతే వస్తుంది అని ఉన్న వాళ్ళు ఉందో వాళ్ళు సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసుకోండి.